ఇక్కడి గ్రామస్తులు చెప్పిన ఒక యథార్థ సంఘటన. అటువంటి అతీత శక్తులు ఉన్నాయి అని చెప్పబడుతున్న చోటే ఈ ప్రదేశం. ఈ భూమిపై అతీత శక్తులు ఉన్నాయా లేవా? భూమిపై అతీత శక్తులు ఉన్నాయా లేదా? ఉన్నాయని కొంతమంది, లేవని మరికొంతమంది. కానీ అటువంటి అతీత శక్తులు ఉన్నాయి అని చెప్పబడుతున్న చోటే ఈ ప్రదేశం. ప్రతి ఒక్క ప్రదేశానికి ఒక స్థల పురాణం ఉంటుంది. కానీ ఈ ప్రదేశం వెనకాల ఒక చరిత్రనే ఉంది. నా చిన్నతనం నుంచి ఈ ప్రదేశం గురించి కథలు కథలుగా వింటున్నా. ఒక్కొక్కరు ఈ ప్రదేశం గురించి చెప్తుంటే ఎంతగానో ఆశ్చర్యం కలిగేది. ఈ ప్రదేశం గురించి పదే పదే వినిపించే ఒకే ఒక్క మాట, ఇక్కడ ఏవో కంటికి కనిపించని, మనుషుల మేధాశక్తికి అందని అతీత శక్తులు ఉన్నాయి అని. ఇప్పటి వరకు ఈ ప్రదేశాన్ని దంతాల లింగమయ్య అని, మరికొంతమంది ధనుష్యాల లింగమయ్య అని.
అసలు ఈ ప్రదేశం పేరేంటో తెలుసా?
ధ్యాన లింగేశ్వరాలయం. ఇక్కడ అతీత శక్తులు ఉన్నాయని తెలుసుకోవడానికంటే ముందు మీరు ఒక చరిత్రను తెలుసుకోవాలి. అది ద్వాపరయుగం. శకుని మాయాజూదంలో ఓడిన పాండవులు 12 సంవత్సరాలు వనవాసం పూర్తయిన తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసంలో భాగంగా ద్వైతవనంలోకి వచ్చి నివసిస్తున్నారు. ఒకానొక సమయంలో బ్రాహ్మణుని కోరిక మేరకు అరణ్యంలోకి వెళ్లిన పాండవులు దాహార్దిని తీర్చుకోవడానికి ఒక సెలయేరులోకి దిగి నీరు త్రాగడం వల్ల అక్కడ కాపలా ఉన్న యక్షుని శాపం వల్ల మూర్ఛపోయారు. అప్పుడు ధర్మరాజు యక్షుని ప్రశ్నలకు సమాధానాలు చెప్పి మూర్ఛపోయిన సోదరులను యక్షుని శాపం నుంచి విడుదల చేశాడు. మీరు చూస్తున్న ఈ నీటి ప్రాంతమే అప్పటి సెలయేరు. దాని పేరే పెనుసెల. ఇక్కడికే పాండవులు వచ్చారనడానికి ఆధారాలు కూడా ఉన్నాయి. మధ్యప్రదేశ్ కి చెందిన భీంపేటికలో రాతి చిత్రాలను చూడొచ్చు. అవి ఆ కాలం నాటివి అని చెప్పబడుతున్నాయి. అటువంటి రాతి చిత్రాలను ఇక్కడ కూడా చూడవచ్చు. ఆ చిత్రాలు ఏం తెలియజేస్తాయి అంటే వారి యొక్క జీవించిన జీవన విధానము, వారు ఉపయోగించిన గుర్రాలు మరియు అస్త్రములు, వారి సైన్యము, హోమాలు, యాగాలు, ఆ ప్రాంతంలో అందుబాటులో ఉండే వనరులు, పాండవులు ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి రావడానికి పట్టిన సమయం 3 రాత్రులు 3 పగళ్ళు. మరి చిత్రాలు ఎలా గీయబడ్డాయి? మరి ఈ చిత్రాలు ఎందుకు గీయబడ్డాయి? ఎలా గీయబడ్డాయి? ఇప్పటికీ అవి ఎలా చెదిరిపోకుండా ఉన్నాయి? వీటన్నిటికీ సమాధానాలు త్వరలో తెలుసుకుందాం.
ఇంత భయంకరమైన వేసవి కాలంలో ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద నదులే ఎండిపోతున్నాయి, వాగులు చెరువులు ఎండిపోతున్నాయి. కానీ ఈ ప్రాంతంలో నీరు మాత్రం పుష్కలంగా ఉంది. చూడండి.
నిజ ద్వాపర యుగంలోనే ధర్మరాజు చేతుల మీదుగా శాప విమోచనం కాబడింది. కానీ అప్పటి నుంచి మన పూర్వీకులు అక్కడ జరిగిన ఆ సంఘటనను ఆధారంగా చేసుకుని పరంపరగా ఇక్కడ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అతీత శక్తులు ఉన్నాయని, ఇక్కడ రాత్రి సమయంలో పడుకోకూడదు అని, ఇక్కడ తేనెటీగల దాడులు జరుగుతున్నాయని, ఇక్కడ రాత్రి సమయంలో దేవకన్యలు వస్తారని, ఇక్కడ ఒక రథం ఉండేది, ఆ రథం శ్రీశైలం వెళ్ళేదని, ఇలా ఎన్నో మరెన్నో కథలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. కానీ ఇక్కడ జరిగిన వాటిలో కొన్ని వాస్తవాలే, వాటికి సమాధానాలు కూడా చెప్తాను. ఈ ప్రదేశంలో రాత్రి సమయంలో పడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ కొంతమంది రాత్రి పడుకునేవారు అలా పడుకొని మరణించారు కూడా. ఎందుకంటే వారి యొక్క చెడు ఉద్దేశాలు, దురాలోచనలు. ఇక్కడి గ్రామ ప్రజలు చెప్పిన మాటలను బట్టి మాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో కొంతమందికి మాత్రమే ఆ శక్తి యొక్క ప్రభావం చూపుతుంది. ఎందుకంటే దేవాలయాన్ని గుప్త నిధుల కోసం నాశనం చేశారు, గర్భగుడిలో ఉన్న విగ్రహాలని పగలగొట్టారు. అంతేకాదు, ఇక్కడ ఉన్న ఆలయాన్ని పునాదులు ఆనవాళ్లు లేకుండా చేశారు. కానీ ఒక్కటైతే నిజం, ఇక్కడ అంతు చిక్కని అతీత శక్తి ఉన్నప్పటికీ మన ప్రవర్తనను బట్టి ఆ శక్తి యొక్క ప్రభావం ఉంటుంది. ఇక్కడ ఉన్న వాటికి అంతరాయం కలగనంత వరకు ఎవరికి ఎటువంటి ఆపద ఉండదు. ఏదైనా దురాలోచనలో ఇక్కడికి వస్తే తప్పకుండా భారీ మూల్యం చెల్లించవలసిందే. ఇక్కడి గ్రామస్తులు చెప్పిన ఒక యథార్థ సంఘటన. కొంతకాలం క్రితం కొంతమంది గుప్త నిధుల కోసం ఇక్కడికి వచ్చారంట. అది అర్ధరాత్రి సమయం. ఇక్కడ త్రవ్వకాలను ప్రారంభించారు. వాళ్ళు అలా త్రవ్వుతూ ఉండంగా అందులో ఒకరికి కాస్త దూరంలో ఏదో ఒక భయంకరమైన శబ్దం వినపడింది. మొదట ఆ శబ్దాన్ని అతను పట్టించుకోలేదు. మళ్లీ శబ్దం రావడం మొదలయ్యింది. అప్పుడు అతను మొగలి పొదల నుంచి వస్తున్న శబ్దాన్ని అనుసరిస్తూ మొగల పొదల దగ్గరికి వెళ్ళాడు. ఏమైందో ఏమో తెలీదు కానీ పిచ్చి పట్టినట్టుగా వింత చేష్టలతో గట్టి గట్టిగా అరుస్తూ వేగంగా పరిగెడుతున్నాడు. అలా పరిగెడుతూ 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 పొలం చుట్టూ వేసిన విద్యుత్ సరఫరా ఇవ్వబడిన కంచె మీద పడ్డాడు. ఒక్కసారిగా దుర్మరణం పాలయ్యాడు. ఇటువంటి సంఘటనలు చాలానే జరిగాయి అని చెప్తున్నారు ఇక్కడి గ్రామస్తులు. కాబట్టి కోరి ప్రమాదం వైపు వెళ్లడం మంచిది కాదు.
ఏం పెద్ద, ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
మేము ఆవులు మేపుకోనికి వచ్చినాము. ఎక్కడ నీళ్ళు లేవు కాబట్టి ఈడికే రావాలి మేము.
ఇక్కడ నీళ్ళు ఎప్పుడైనా ఉంటాయా?
ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి.
365 రోజులు ఇప్పటికీ కోనేరులో ఉన్న నీటిని ఇక్కడి జనం త్రాగడానికి ఉపయోగిస్తున్నారు.
ఈ మేకలు ఆవులను మేత కోసం తీసుకొచ్చే వాళ్ళు కొలనులో నీళ్లే త్రాగుతారు. నీళ్లు త్రాగడం ఆశ్చర్యం కాదు. నిజానికి ఎంతో కాలం నుంచి ఈ నీరు ఇక్కడే నిలువ ఉంది. అయినా వాళ్ళకి ఎటువంటి హాని కలగదు. 365 రోజులు ఈ చుట్టుపక్కల పెద్ద పెద్ద నదులు సైతం ఎండిపోయినప్పటికీ కోనేరులో నీరు ఎప్పటికీ ఇంకిపోదు. ఇక్కడ దైవ శక్తి ఉందనడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, ఈ కోనేరులో వానాకాలం కలువ పూలు పూస్తాయి. కలువ పూలు పూస్తున్నాయి అంటే ఇక్కడ దైవ శక్తి ఉంటుందని పూర్వీకుల నమ్మకం.
ఇక్కడికి వచ్చినంబడే మాకు ఒక స్వరంగం లాంటి మార్గం కనబడింది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం, ఏముందో తెలుసుకుందాం.
ఇక్కడ కొన్ని మూఢనమ్మకాలు ప్రాచుర్యం కాబడ్డాయి. ఇక్కడ కనపడుతున్న భూగృహం నుంచి దేవతలు శ్రీశైలం వెళ్లేవారని చెప్తుంటారు. ఇక్కడ పిల్లవాడు రథం నుంచి శ్రీశైలం వెళ్ళాడు, దేవతలను చూశాడు అని చాలా మంది పూర్వీకులు చెప్తుంటారు. కానీ నిజానికి అవన్నీ వాస్తవాలు కాదు. పూర్వం యోగ సాధనకు పెద్ద పెద్ద వృక్షాలపైన, నీటిపైన, నీటి లోపల, గాలిలో, అగ్నిపైన ఇలా భూగృహంలో యోగ సాధన చేసేవారు. యోగ సాధనలోనే అతి క్లిష్టమైనది కుండలిని. కుండలిని జాగృతం చేయాలి అంటే భూమిపై అది సాధ్యపడదు. భూమిపై ఉన్న గురుత్వాకర్షణ వల్ల కుండలిని పొందడం అసాధ్యం. ఇక్కడ గమనించవలసిన మరో విషయం, ఇక్కడ మామిడి చెట్లు చాలా ఎత్తైనవి. మీరు కేవలం ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో మాత్రమే ఈ చెట్లను చూడగలరు. ఇవి చెట్లు కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంటున్న మహావృక్షాలు. మన పూర్వీకులు ఏదైనా విషయం వెనకాల ఎంతో అనుభవం, ఎంతో విశ్లేషణ దృష్టిలో ఉంచుకొని ఒక విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ ఆధునిక యుగంలో మనం వాటిని నమ్మకపోవచ్చు, అంత మాత్రాన అవి జరగలేదని కాదు, అవి పూర్తిగా అంతరించిపోయాయని కాదు. కాబట్టి మన మూర్ఖత్వంతో వారి మాటలను నిర్లక్ష్యం చేసి ప్రాణాలపైకి తెచ్చుకోవడం మనకే మంచిది కాదు. ఇప్పటి వరకు నేను సేకరించిన పూర్తి సమాచారాన్ని మీకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ భూమిపై అతీత శక్తులు ఉన్నాయా లేవా, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.